గూడెం పోసాన్పల్లి వద్ద నిర్మించిన గణపతి లిక్విడ్ పరిశ్రమ నుంచి వచ్చే కాలుష్యం వల్ల వేసిన పంటలు ఎండిపోవడమే కాకుండా తమ మూగజీవాలు సైతం ఆ నీళ్లను తాగితే అనారోగ్యాలకు గురవుతున్నాయని తీవ్రంగా మండిపడుతున్నారు. అంతేకాకుండా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎలాంటి అనుమతులు లేకుండా గణపతి షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యం ఇక్కడ నూతన ప్లాంట్ను ఏర్పాటు చేసి ఆ ప్లాంట్లో లిక్విడ్ తయారు చేసి ఇతర దేశాలకు తరలిస్తున్నారు. కానీ ఆ పరిశ్రమ నుంచి వచ్చే వ్యర్థ పదార్థాలు కాలుష్యం తమ పంట పొలాల్లోకి రావడంతో తాము తీవ్రంగా నష్టపోతున్నామని, ఆ కాలుష్యం నీటిని తమ మూగజీవులు తాగితే అనారోగ్యం పాలు కావడమే కాకుండా మృత్యువాత పడుతున్నాయని రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం చేయాలని రైతులు వేడుకుంటున్నారు.
నా పేరు జదావత్ సతీష్. ఇక్కడ మళ్ళా షుగర్ ఫ్యాక్టరీ, బిగ్ ఫ్యాక్టరీ వల్ల వేసారు. ఇక్కడ మా బొమ్మాయిగూడెం తాడా మా పశువులు గిట్ట మేస్తాయి. ఇక్కడ ఇక్కడ కెమికల్ నీళ్ళు, వాటర్ నీళ్ళు విడుస్తుండు. దానివల్ల ఇక్కడ పశువులు గిట్ట చచ్చిపోతున్నాయి ఈ నీళ్ళ వల్ల. దీనివల్ల దాదాపు పంట వంద ఎకరాల దాకా ఖరాబ్ అవుతుండొచ్చు. అందులో మాది ఒకటి ఎనిమిది ఎకరాలు అట్లా ఉంటుండొచ్చు. అందులో అవి ఆయన చెప్పినా గిట్ట పట్టించుకుంటలేరు. కాకపోతే ఈ నీళ్ళు బయట వదలకపోతే లోపల వాళ్ళ కంపెనీల లోపల గోడ వరకు కూడా లోపల తవ్వుకొని స్టోరేజ్ చేసుకుంటే అదే బాగుంటుండే. చెప్పకుండా ఏదో చెప్పినా కానీ రాత్రి రాత్రి వదిలేస్తుండు. ఇక్కడ చుట్టుముట్టు దగ్గర దగ్గర బద్రిగూడెం, ఉప్పరిగూడెం, శ్రీరామగూడెం, బొమ్మగూడెం, మళ్ళీ పోసంపల్లి, ఇవన్నీ ఊర్లు ఇట్లా ప్రాబ్లం వస్తుంది. మళ్ళీ ఇక్కడ బర్రా సైడ్ గిట్ట వేసి ఉంటే అక్కడ గిట్ట రెండు మూడు దుడ్డలు చచ్చిపోయినాయి ఈ కెమికల్ దీని వాసన వల్ల. రోజు రోజు ఈ వాసన వల్ల మనిషి గిట్ట వీక్నెస్ అయిపోతుంది సార్.
ఎట్లా అవుతున్నాయి పంట పొలాలు, ఈ బోర్లు?
పంట పొలాలు గిట్ట దున్నిపించిన గిట్ట అవి నిండినాయి ఇది వాటరు. మళ్ళీ బోర్లలో గిట్ట అది ఉప్పులో కలిసినట్టు ఉన్నది. అది దాదామన్నా అది స్మెల్ వస్తుంది.
నా పేరు ప్రవీణ్ కుమార్. నేను ఇక్కడ ఉన్న దగ్గర చుట్టుపక్కల ఉన్న రైతు, నేను ఇక్కడ రైతుని. మా పొలం ఉంది ఇక్కడనే. దీనివల్ల ఫ్యాక్టరీ ఇది గణపతి షుగర్ ఫ్యాక్టరీ. ఇది మా దీనివల్ల అది పొల్యూషన్ పిడుస్తుంది చూడు, పొల్యూషన్ దీనివల్ల పొల్యూషన్ పడుకోవడానికి కూడా వస్తలేదు మాకు. కనీసం నీళ్ళు తాగడానికి కూడా ఉన్న బోర్లలో నీళ్ళు తాగడానికి కూడా ఉప్పు వస్తున్నాయి నీళ్ళు. పశువులకు కూడా అట్లనే వస్తున్నాయి. తాదామంటే కూడా చాక్లేప్ అవుతుంది మాకు. అసలు దీనివల్ల అసలు మేము ఇంటి దగ్గర కూడా పడుకుంటలేము. మాది బొమ్మారెడ్డి కూడా. దీనివల్ల ఇక్కడ బోర్ దగ్గర ఉన్నాం. దీనివల్ల మాకు పంట దిగుబడి కూడా వస్తుంది ఫ్యాక్టరీ తోటి. దీని చుట్టుపక్కల దగ్గర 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 ఓ ఐదు వందల ఎకరాలు ఉంటుంది ఫ్యాక్టరీ చుట్టుపక్కల. దీని నా ఇక్కడ ఇక్కడ లెఫ్ట్ సైడ్ అంటే టూ టూ హండ్రెడ్ ఎకరాలు ఉంటుంది ఇక్కడ. నా దాంట్లో నాలుగు ఎకరాలు.
ఏమైంది ఇప్పుడు?
ఐదారు ఐదారు ఊర్లకు ప్రాబ్లం ప్రాబ్లం అని చెప్పి
ఇప్పుడు పొల్యూషన్ ఇడుస్తుండే, నీళ్ళు ఇడుస్తుండే నైట్కి నైట్. దీనివల్ల ఐదారు నూలు బొమ్మారెడ్డిగూడెం, పోసన్పల్లి, ఉప్పరిగూడెం, రే శ్రీరామరెడ్డిగూడెం, బద్రిగూడెం చుట్టూ దీనివల్ల పొల్యూషన్ వల్ల స్మెల్ వస్తుంది బాగా నైట్లో.
చౌడు చౌడు
నైట్ లైట్స్ ఇస్తుంది. దీనిలో రాత్రి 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 ఇస్తుంది. ఎంత చెప్పినా పట్టించుకుంటారు పొల్యూషన్ వాళ్ళకి చెప్పిన పంట పొలాలు నాశనం అవుతున్నాయి.
ఏమవుతున్నాయి ఇప్పుడు పంట పొలాలు?
ఎంత వేసినా కానీ దున్నిపించినాము, ఇవి మొత్తం చూడు నీళ్ళు నైట్కి నైట్ ఎంత చెప్పినా పట్టించుకోలేడు ఇప్పటివరకు.
మళ్ళీ నీళ్ళు.
ఎవరికి చెప్పారు అధికారులు?
అధికారులకు చెప్పినాము, పొల్యూషన్ వాళ్ళకి చెప్పినాము, ఎంఆర్ఓకి చెప్పినాము, ఈ కంపెనీ దగ్గర వచ్చి జిఎం వాళ్ళకి చెప్పినాము.
ఏమన్నారు?
సరే చూద్దాం చూద్దాం అని అన్నారు.
ఇంకెప్పుడు చూస్తారు? రైతే రాదని ఏడ ఉంది రాజు?
ఏ
రైతు కింద చెప్పుల కింద తొక్కేస్తారు కానీ రైతు ఏడలేడు.
ఏం తయారవుతుంది ఇందులో?
స్పిరిట్ తయారవుతుంది.
ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఇది?
ఈ దగ్గర దగ్గర ఐదు సంవత్సరాల నుంచి దగ్గర నడుస్తుడు, రెండు సంవత్సరాల నుంచి నడుస్తుంది.
అప్పుడు అడగలేరా మళ్ళీ కంపెనీ పెట్టేటప్పుడు?
ఎంత చెప్పినా అదే అప్పటి నుంచి అదే రూటీన్ అవుతుంది. ఇంత అడిగినా కానీ పెట్టకమన్నాము, మాకు ఎలాగో లైసెన్స్ వచ్చింది కదా అని పెట్టేసిండు ఆయన అంతలో అతని.
ఎట్లుంటున్నాయి ఆరోగ్యాలు మేము?
ఆరోగ్యాలు ఎందుకు సార్? రోజు రోజుకు ఆల్రెడీ మాకు రోజు రోజుకు దీని స్మెల్కు మనిషి వీక్ అవుతాడా లేకపోతే యంగ్ యంగ్ ఉంటాడా? వీక్ అవుతాడు కదా దీనివల్ల వచ్చే స్మెల్కు, దీని వచ్చే గాడుపుకు రోజు అసలు ఇదైతే లేదు.
ఇప్పుడు ఏ ఇప్పుడు ఏంది మళ్ళీ మీ ప్రధాన డిమాండ్?
ప్రధాన డిమాండ్ అంటే పంటలు వండతలేవు మాకు మెయిన్. మేము ఎలా బతకాలి? దీని స్మెల్ చూసే చనిపోవాలా, లేకుంటే మేము మొత్తం గుంతలు తవ్వుకుని ఎక్కడైనా పంపిమను దీనివల్ల
పొలాల్లోకి వదలవద్దు.
పొలాలు వదలొద్దు.
కర్నూలు.